హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే మేము చింత చిగురు ఎండు రొయ్యల కూర అయితే చేసామండి. ఇప్పుడు చింత చిగురు ఎక్కడైనా దొరుకుతుంది మనకి, షాపులలో కూడా, రైతు బజార్లో కూడా దొరుకుతుంది. చాలా బాగుంటుంది. సింపుల్గా ఇలా అయితే చేసుకోండి. రొయ్యలు తీసుకొచ్చుకొని అది ఎలా చేయాలో నేను చూపిస్తాను ఈ వీడియోలో మీకు. చాలా బాగుంటుందండి, టేస్ట్ ఉంటుంది. ఎండు రొయ్యలు తీసుకోవాలి ఒక పావు కిలో. చింత చిగురండి, అది ఊరు నుంచి తీసుకొచ్చాము మేమైతే. చూడండి, ముందుగా రొయ్యలు అనేవి వేయించుకొని, లైట్గా వేయించుకొని అట్లా తోకలు తలకాయలు అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, అట్లా పక్కన పెట్టుకోవాలి. మొత్తం అలా ఒలుచుకోవాలి ముళ్ళు. చింత చిగురు అనేది ఇట్లా నలుపుకోవాలి, నలుపుకొని వేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని సరిపోని ఆయిల్ వేసుకోవాలి. ముందుగా జీలకర్ర, పోపు దినుసులు అన్నీ మొత్తం వేసేసుకోవాలి. సింపుల్ ప్రాసెస్ అయినా, అంత పెద్దగా ఏమీ ఉండదు, ఈజీగా అయిపోతుంది, ఎంతో టేస్టీ. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ అయితే దోరగా వేయించుకోవాలి. ఈ రొయ్యలు ఉన్నాయి కదా, అవి వేడి నీళ్ళలో వేసి కొంచెం కడుక్కోవాలి. శుభ్రంగా వాష్ చేసుకొని ఆనియన్స్లు అయితే వేసి అలా కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసుకోండి. కొంచెం పసుపు వేసుకొని అలా కలుపుకోండి. చూసి వేసుకోండి పసుపు అన్నీ. రొయ్యల కూర అంటే తినని వాళ్ళు ఉండరండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా, సూపర్గా వస్తుంది. మేమైతే చాలా ఇష్టంగా తిన్నాము ఆ రోజైతే. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోండి. ఆనియన్స్ అనేది ఎక్కువ మగ్గకూడదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉండాలి, అప్పుడే కూర అనేది టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చింత చిగురు వేసుకోవాలి. చూడండి, చాలా బాగుంది, ఫ్రెష్గా ఉందండి చింత చిగురు. ఇప్పుడు మనకు మార్కెట్లో అయితే చాలా రేట్ పలుకుతుంది కదా. చూడండి, చింత చిగురు వేసి మొత్తం అలాగా కలుపుకోవాలి ఒకసారి. చూడండి, మొత్తం అట్లా కలుపుకోవాలి మొత్తము. మేమైతే ఫస్ట్ సారి చేస్తున్నామండి ఆ కర్రీ. మొత్తం అంతా చుట్టూ రౌండ్ కలుపుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, చూసి వేసుకోండి, సరిపోను వేసుకోండి. చూడండి, ఉప్పు వేసుకొని మళ్ళీ అలా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఈజీ ప్రాసెస్, అంత కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. మనకి అన్నీ మార్కెట్లో దొరుకుతాయి. కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకోండి. ఒక 2 స్పూన్ల కారం వేసుకోండి చాలండి, మరీ ఎక్కువ వద్దు కారము. కొంచెం మసాలా వేసుకోండి, కొంచెం గరం మసాలా వేసుకోండి, చాలా బాగుంటుంది. వేసేసుకొని మొత్తం ఒకసారి అలా కలుపుకోండి. వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్ వస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఒక 15 మినిట్స్ ఉంచిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి తినండి. చింత చిగురు కూర అయితే రెడీ అయిపోయింది. బాయ్.